Breaking news, ఇప్పుడిప్పుడే అందిన వార్త, బంగారం మరియు వెండి ధరలు భారీగా పతనం. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే బంగారంలో ఎవరైతే బంగారం ధరను ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో మరి ఆభరణ రూపాల్లో కంటే ఇన్వెస్టర్స్ పెట్టిన వారందరికీ కూడా భారీ లాభాలు అయితే గత కొన్ని రోజులుగా వచ్చింది. మరి ఈ రోజు మాత్రం భారీగా పతనమైందని చెప్పుకోవాలి. మరి పెట్టుబడిదారులందరికీ కూడా ఈ రోజు నష్టాన్ని కూడా తెచ్చిపెట్టింది బంగారం. మరి ఎంత తగ్గింది ఏంటనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. బంగారం కంటే అధికంగా వెండి ధరలు ఇంకా ఎక్కువగా తగ్గింది. మరి రెండు వివరాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక పోతే హైదరాబాద్ మార్కెట్లో ప్రస్తుతం మహానగరాల్లో కూడా ఇరవై రెండు క్యారెట్లకు చెందిన తులం గోల్డ్ రేట్ అనేది అరవై ఏడు వేల మూడు వందల మార్క్ అయితే చేరింది. ఒక్క రోజులోనే ఇది వెయ్యి రూపాయలు తగ్గడం అనేది విశేషం. చూశారు కదండి. మరి మే ఇరవై ఒకటిన ఆరు వందల రూపాయలు తగ్గగా తర్వాతి రోజు స్థిరంగా అయితే ఉండేది. మరి మరోవైపు ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది వెయ్యి తొంభై రూపాయలు అయితే దిగొచ్చి ప్రస్తుతం పది గ్రాములకు చెందిన బంగారం ధర అనేది డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై వద్ద అయితే కొనసాగుతుంది. దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా బంగారం రేట్లు అయితే భారీగా పతనమయ్యాయి. ఇక్కడ కూడా ఇరవై రెండు క్యారెట్ల పుత్తడి ధర అనేది వెయ్యి రూపాయల పతనంతో ప్రస్తుతం ధర అనేది అరవై ఏడు వేల నాలుగు వందల యాభై వద్ద అయితే ఉండగా ఇరవై నాలుగు క్యారె ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన పసిడి ధర అనేది తులానికి డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై వద్ద అయితే కొనసాగుతుంది. మార్కెట్లో ఇది భారీ పతనం అనే చెప్పుకోవాలి ఈరోజు. మరి బంగారం బాటలోనే వెండి ధర కూడా నడిచింది అనుకుంటే వెండి ధరలు ఇంకా భారీగా పతనమైందని అనుకోవాలి. మరి ఇప్పుడు ఢిల్లీలో చూసుకున్నట్లయితే కిలో వెండి ధర అనేది ఒక్క రోజులోనే మూడు వేల మూడు వందల రూపాయల పతనంతో ప్రస్తుతం ధర అనేది తొంభై రెండు వేల ఐదు వందల మార్క్ అయితే చేరింది. ఇక అదేవిధంగా హైదరాబాద్ మరియు మహానగరాల్లో కూడా వెండి ధర అయితే భారీగా పతనమైంది. ఇక హైదరాబాద్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మూడు వేల మూడు వందల దిగిరాగా ప్రస్తుతం కేజీ సిల్వర్ రేట్ అనేది తొంభై రెండు వేల తొంభై రెండు వేల రూపాయలు అయితే మార్కును తాకింది. చూసారు కదండి, బంగారం కంటే ఎక్కువగా వెండి అయితే భారీగా పతనమైందని చెప్పుకోవాలి. మరి దీనికి సంబంధించిన వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.